ఓం నమ శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగియే నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరూ భైరవుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా ఈ నెల డిసెంబర్ చాలా విశేషమైనటువంటి మాసంగానే మన పీఠానికి చెప్పాలి. ఎందుకంటే కాళభైరవ జయంతి శివపురాణం అనుసరించి శివపురాణంలో ఉన్నటువంటి విషయం ప్రకారం మార్గశిర బహుళ అష్టమి రోజు కాళభైరవ జయంతి జరుపుకోవటం జరుగుతుంది. మార్గశిర బహుళ అష్టమి ఈ నెల ఇరవై మూడవ తేదీ మనకి కాళభైరవ జయంతి పడింది. ఆ రోజు మనం చాలా బ్రహ్మాండంగా ప్రతి ఏటా జరుపుకునేటట్టు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ కాళభైరవ జయంతి చాలా విశిష్టమైనది. మన కష్టాలు, కన్నీళ్ళు, నరదృష్టి, వ్యాపారంపై ఉన్నటువంటి చెడు దృష్టి, ఇలా అనేకమైనటువంటి దోషాలు తొలగిపోవాలి అంటే కాళభైరవుడికి ఇష్టమైనటువంటి కాళభైరవ జయంతి రోజు మీరు ఈ హోమ కార్యక్రమంలో ఆ రోజు మనకి మహాకాళభైరవ పాశుపత రుద్రహోమం జరుగుతుంది. ఉదయం నుంచి ఇంచుమించుగా సాయంత్రం వరకు ఉంటుంది. ఆ రోజు స్వామివారికి అద్భుతమైనటువంటి అభిషేకం జరుగుతుంది, ఇంకా అర్చన జరుగుతుంది, హోమం జరుగుతుంది. అలాగే గోపూజ, అష్టభైరవుల యొక్క ఆవాహన జరుగుతుంది, వారిని ఆరాధించటం జరుగుతుంది. అలాగే అష్టమాతృకలు అందరినీ కూడా ఈ భైరవ సమూహాన్ని ఆ రోజు ఆవాహన చేసి పూజించటం జరుగుతుంది. దీనికి మనకి అద్భుతమైనటువంటి పండితులు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరపబోతున్నాం. మీరందరూ కూడా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొంటే స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఇక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాల్గొనే భక్తులకు కరుంగలిమాల, ఎలాంటి కరుంగలిమాల? అభిషేకించబడినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వటం జరుగుతుంది. అలాగే గత ఏడాది కూడా భక్తులకి మనం మహా కాళభైరవ యంత్రాన్ని ఇవ్వటం జరిగింది. ఈ యంత్రం ప్రత్యేకంగా తయారు చేయబడుతుంది, ప్రింటెడ్ యంత్రం అయితే కాదు. ప్రత్యేకంగా వ్రాయబడినటువంటి యంత్రం, లిఖించినటువంటి యంత్రం చాలా పెద్ద సైజులో ఉంటుంది, ప్యూర్ కాపర్ ఉంటుంది. ఇది సైజు కూడా పెద్దదిగానే ఉంటుంది. ఇలాంటి యంత్రాన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. యంత్రం, ప్రసాదం, కరుంగలిమాల మీకు ఈ జయంతి కార్యక్రమం తర్వాత మీ ఇంటికే చేరుతాయి. ఈ యంత్రం మీ ఇంట్లో పెట్టుకుంటే అంటే నిరంతరం కూడా నరదృష్టి అంటే మీ ఇంటి మీద చాలామంది కన్ను పడతా ఉంటుంది. వారి ఘోషతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే శనిపీడ ఉంటుంది. ఇలాంటి వాటికి ఈ అష్టభైరవులు, ఇందులో అష్టభైరవులు ఉంటారు, అష్టమాతృకులు ఉంటారు, భైరవ స్వామి, ఈ మంత్రాలన్నీ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఈ బీజాక్షరాలు ఉన్నాయో మీ ఇంటికి ఒక పటిష్టమైనటువంటి సెక్యూరిటీలా ఉంటుంది ఈ యంత్రం. వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. అద్భుతమైనటువంటి సెక్యూరిటీ అన్నమాట. మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మిమ్మల్ని నిరంతరం కాపాడుకునేటువంటి ఈ అద్భుతమైనటువంటి మహాకాళభైరవ యంత్రాన్ని మీరందరూ పొంది చక్కగా ఫలితాలు పొందగలరని ఆశిస్తాను. ఈ కాళభైరవ జయంతిలో ఎందుకు పాల్గొమని చెప్తున్నానంటే, కాళభైరవుడు కాలానికి రిప్రజెంటేటివ్, అందుకే అతన్ని కాళభైరవుడు అన్నారు. కాలం మనకు అనుకూలంగా మార్చేవాడు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీకు అనుకూలంగా ఉండాలి అంటే తప్పకుండా ఈ కాళభైరవ జయంతిలో పాల్గొనండి. అలాగే మేము ఇచ్చేటువంటి ఈ కరుంగలిమాల యంత్రాన్ని కూడా స్వీకరించినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూడగలుగుతారు. అలాగే ఎప్పట్లాగే ఆ రోజు కూడా భక్తులతో పాటు లేని వారికి కూడా అన్నప్రసాద సేవ, గోవులకు గోసేవ కూడా జరుగుతూ ఉంది. ఎవరైతే పాల్గొనాలి అనుకుంటారో మీ గోత్రనామాలు ముందుగా రిజిస్టర్ చేయించుకోవటానికి వివరాల కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా మీకు వివరాలు తెలియజేయబడతాయి. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మనం రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ Kanya Rasi వారికి సూచనలు, సలహాలు.
మీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకుంటారో ఆ లక్ష్యాన్ని సాధించడంలో ఒక ప్లానింగ్గా ఉండడం, ఆ ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్ళటం ఒక అద్భుతమైనటువంటి పరిణామంగా చెప్పాలి. అలాగే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టినట్లయితే, ఎవరైనా మీకు కాస్త అనుకూలంగా లేకుంటే వ్యతిరేకంగా ఉన్నా అలాంటి వారికి మాత్రం ఆషామాషిగా వదలరు, కాస్త గట్టిగానే బుద్ధి చెప్తారు. ఇక ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి కూడా కనిపిస్తూ ఉంది. కొత్త కొత్త విషయాల్ని మనం తెలుసుకుంటే, కాస్త నాలెడ్జ్ పెంచుకుంటే ముందుకు వెళ్తాం అనేటువంటి మైండ్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. అయితే ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు పెద్దల సూచనలు, సలహాలు పాటిస్తే మంచిది. ఒక్కొక్కసారి మన సొంత నిర్ణయాలు నష్టానికి దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తొందరపాటు అయితే పనికిరాదు. ఆర్థిక పరిస్థితులు కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తగా డీల్ చేస్తే బ్యాలెన్స్డ్గా ఉండేటువంటి స్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే రుణ ప్రయత్నాలు అంత సానుకూలంగా లేదు. అప్పు ఇవ్వటం, తీసుకోవటం అంత మంచిదైతే కాదు. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారైతే కాస్త స్పీడ్ పెంచండి, పర్వాలేదు. కోర్టు వ్యవహారాలు వాయిదాలు వేయించుకోవడం మంచిది. ప్రస్తుతం అంత సానుకూలంగా లేదు. ఇక సంతానం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం, వారి మంచి చెడ్లు మీరు బేరీజు వేసుకోవటం, వారి ఫ్యూచర్ను కూడా మీరు కాస్త దృష్టిలో పెట్టుకొని డెసిషన్స్ అయితే తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక మీ లైఫ్ పార్ట్నర్తో మీకు ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు కొద్దిగా డిస్కషన్స్ పెరగటం, అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్, కాస్త డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. ఏదైనా మీరు కోపాన్ని అదుపులో పెట్టుకున్నట్లయితే, కాస్త తమాయించుకుంటే పరిస్థితులు వాటంతలవే చక్కబడతా ఉంటాయి. ఇక విదేశాలు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలు అయితే సానుకూలంగా ఉంటాయి. వివాహం కాని వారికైతే చాలా గట్టిగా ప్రయత్నాలు చేయాలి. నిరుద్యోగులకైతే అవకాశాలు అంత తేలిగ్గా కనిపించటం లేదు. రాజకీయ నాయకులు ఆలోచించి ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే మీ కార్యకర్తల్లో ఏమాత్రం నిరుత్సాహం ఉన్నా, ఇబ్బందులు ఉన్నా నేనున్నాను అనేటువంటి ధైర్యాన్ని మీరు నింపగలిగితే భవిష్యత్తు మీదవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంటుంది. కొన్ని మార్పులు మిమ్మల్ని మానసిక ఒత్తిడికైతే గురి చేస్తూ ఉంటుంది. అయితే ఎంత ఒత్తిడికి ఉన్నప్పటికీ కూడా కాస్త శ్రమ మీరు పడతారు. అధికారుల ప్రశంసలు కూడా పొందుతారు. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే మధ్యస్థంగా ఉంది. వ్యాపారాన్ని పనివారిపై పెట్టకుండా మీరే ముందుండి నడిపిస్తే అంత సానుకూలంగా ఉంటుంది. లేదు మన వర్కర్స్ ఉన్నారు కదా వాళ్ళే చూసుకుంటారు, నేను బయటకు తిరుగుతాను అంటే ఇబ్బందులు ఎదురవుతాయి. నూతన పెట్టుబడులకైతే ఇది అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. తప్పదు అనుకుంటే మాత్రం మీ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోండి.
భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా సాధారణంగా ఉంది. షేర్ మార్కెట్ అంత అనుకూలంగా లేదు. చిరు వ్యాపారస్తులకైతే శ్రమకు తగినటువంటి ఫలితమే కనిపిస్తూ ఉంది. కళారంగం, టీవీ, సినిమా, ఇతర కళాకారులకైతే కాస్త అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ తిరగక తప్పదు. విద్యార్థులకైతే గుడ్ టైం నడుస్తూ ఉంది. ఉపాధ్యాయుల సహకారం లభిస్తూ ఉంది. పోటీ పరీక్షల్లో విజయాలు కూడా సాధించే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే జాగ్రత్తగా ఉండాలి. నర్వస్కు సంబంధించినటువంటి సమస్యలు వచ్చే పరిస్థితి అయితే ఉంది. కాస్త నరాలు నీరసంగా ఉండటం, నిస్సత్తువుగా ఉండటం. ప్రేమికులైతే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. లేక లేకపోతే మీ బంధం కలకాలం నిలబడటం కష్టం. మరి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన తేదీలు ఇరవై, ఇరవై ఐదు, ముప్పై. మరి Kanya Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ఏ గ్రహానికి మంత్రం చదివితే బాగుంటుంది? కుజగ్రహానికి కుజగాయత్రి. ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాం. పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదువుకోండి. అన్నీ అనుకూలమైనటువంటి ఫలితాలే వస్తాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.